అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Nagarjuna Sagar highway పైన ఉన్న ఒక కమర్షియల్ ప్లాట్ వివరాలు ఈరోజు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగులో Real Estate Market ఆర్థిక పరిస్థితులు, వడ్డీ రేట్లు మరియు మారుతున్న వినియోగదారుల ప్రవర్తనతో సహా అనేక అంశాల ద్వారా రూపొందించబడింది. ప్రస్తుత పరిస్థితి యొక్క అవలోకనం సమీక్షిస్తే అధిక రుణ వ్యయాలు గృహ కొనుగోలుదారులు మరియు డెవలపర్లను ప్రభావితం చేశాయి. వాణిజ్య Real Estate Market, ముఖ్యంగా కార్యాలయ ప్రదేశాల్లో రిమోట్ వర్క్ దీర్ఘకాలిక ప్రభావంతో పోరాడుతుంది. చాలా కంపెనీలు తమ కార్యాలయాల పాదముద్రలను తగ్గించుకుంటున్నాయి. ఇది ప్రధాన పట్టణ కేంద్రాల్లో ఉద్యోగాల ఖాళీలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఇన్వెస్టర్లు ప్రత్యామ్నాయ ఆస్తుల వైపు మొగ్గు చూపడంతో వ్యవసాయ, గ్రామీణ భూ మార్కెట్లు ఇంధన సమర్థవంతమైన భవనాలు మరియు స్థిరమైన నిర్మాణ పద్ధతులు చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. చాలామంది కొనుగోలుదారులు ఖరీదైన పట్టణ ప్రాంతాల నుండి సబర్బన్ మరియు గ్రామీణ ప్రాంతాలకు మారడానికి ఇష్టపడుతున్నారు. స్తోమత మరియు పెద్ద నివాస స్థలాలను కోరుకుంటున్నారు. పట్టణాలలో అంతరాయాలు మరియు కార్మికుల కొరత నిర్మాణ ఖర్చులు పెరగడానికి దారితీశాయి. దీంతో ప్రాజెక్టులు ఆలస్యమవడంతో కొత్త ఇళ్ళు, వాణిజ్య అభివృద్ధి ధరలు పెరిగాయి. ఇది ఇలా ఉండగా గృహ కొనుగోళ్లలో మందగమనం మరియు Real Estate మార్కెట్లలో ధరల స్థిరీకరణకు దారితీసింది. ఇది ప్రస్తుత మార్కెట్ పరిస్థితి. ఇక మీరు చూస్తున్న కమర్షియల్ ల్యాండ్ ఐదు గుంటలు. ఈ ల్యాండ్ వచ్చేసి సాగర్ హైవే పైన ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రంగారెడ్డి జిల్లా యాచారం మండల్లో ఉంది. పూర్తిగా హైవే రోడ్డు బిట్టు. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు నూట యాభై ఫీట్లు ఉంటుంది. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. ఇది పూర్తిగా నాన్ కన్వర్టెడ్ ల్యాండ్, అంటే నాలా కన్వర్షన్ చేయలేదు. ల్యాండ్ వచ్చేసి అన్ని కమర్షియల్ అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మార్కెట్లో ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు. వెంటనే స్పందించిన వాళ్లకు ఆస్తిని దక్కించుకునే అవకాశం ఉంటుంది. ఇక ధర వచ్చేసి అవుట్ రేట్ యాభై లక్షలు చెప్తున్నారు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి. మీరే స్వయంగా భూమి యజమానితో కానీ అక్కడి మధ్యవర్తులతో కానీ సంప్రదింపులు జరపాలనుకుంటే భూమి ఏరియా, లొకేషన్ మరియు పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. అన్ని వివరాలు మీకు అందించడం జరుగుతుంది. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.